నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రాజవర్ధన్ గారు, బిజినెస్ బిజినెస్ అనేది చాలా మంది out of so much of passion తో చేస్తూ ఉంటారు.
అమ్మా. అవును.
బిజినెస్ చేయాలి.
అవును.
కొంతమంది ఏమో నేను ఎవరి కింద పని చేయను, నేను బిజినెస్ చేస్తాను, నేను పైకి వస్తాను అంటారు.
అవునా! అవును.
అసలు నిజంగా అంత ఫైర్ బ్రాండ్స్ ఒక్కొక్కసారి బాగా పైకి వచ్చేస్తూ ఉంటారు.
అవునవును.
<laughs> నిజంగా ఆ ఇది కసి ఉండాలి, డెఫినెట్ గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి బిజినెస్ లో.
వస్తారు. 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 కసి ఉండాలి. స ఆ స్పార్క్ ఉండాలి. ఉండాలి. ఒక ప్రోగ్రామ్ ఉండాలి.
మరి అవును అవును
స్పార్క్ ఉండాలి. అయితే ఇక్కడ అంటే
అదే నేను అడగాలనుకున్న ప్రశ్న ఏంటంటే, బిజినెస్ లో కొంతమందికి మనం చూస్తూ ఉండగానే వాళ్ళు కోట్లకు అధిపతులు అయ్యే వాళ్ళు ఉంటూ ఉంటారు.
అవునమ్మా. అవునమ్మా.
అరే నిన్న మొన్నటి దాకా మామూలుగా ఉన్నారండి, ఆ బిజినెస్ పెట్టారు, కోట్లు వచ్చేసాయి.
అవును. అవును.
కొంతమంది పాపం నిజంగానే ప్యాషన్ ఉంటుంది, నిజంగానే చెయ్యాలన్న కసి ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
అవును. ఆహ్, కసి ఉంటుంది. చేస్తారు.
కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటారు.
అక్కడే ఉంటుంది.
బాధ అనిపిస్తుంది, అరే వాళ్ళు పైకి రావట్లేదు పాపం, ఎందువల్ల ఇలా జరుగుతుందండి?
అవును. అవునమ్మా. అవును.
అలాగే ఒకవేళ ఇట్లా పైకి రావట్లేదు, మా బిజినెస్ డెవలప్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి రెమెడీస్
తప్పకుండా అమ్మా. ఇప్పుడు బిజినెస్ అంటే జాతక చక్రంలో second house, tenth house, eleventh house ఆ!
చూస్తారా?
చూడాలి. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళది చూడాలి. ఎలా ఉన్నారు వాళ్ళు. ఇంకోటి బిజినెస్ వాళ్ళకి కలిసొస్తుందా అనేది కూడా ఫస్ట్ పాయింట్. కొందరికి సిక్స్త్ హౌస్ యాక్టివేట్ అయితది. వాళ్ళు సర్వీసే చేస్తారు. ఇప్పుడు జాబ్ ఉన్న వాళ్ళను తీసుకొచ్చి బిజినెస్ చేయమంటే వాళ్ళు ఎదగలేరు.
ఎదగలే
ఎదగలేరు. ఏదో సాటిస్ఫై ఉండదు. చేస్తున్నాం గానీ ఏమో రావడం లేదు. ఇక్కడే అక్కడే ఉన్నాం. పదేండ్ల నుంచి అక్కడే ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతుందని ఒక అసంతృప్తి ఉంటుంది.
ఉంటుంది.
అదే వ్యాపారంలో కొందరు మీరన్నట్టు ఓ టూ ఇయర్స్‌లో కోట్లల్లో ఎళ్ళిపోతారు.
యా.
వాళ్ళకు ఒక వంద చేయాలి ఆర్డర్ అనుకుంటే వెయ్యి వస్తాయి ఆర్డర్. రాత్రో రాత్రి ఆర్డర్స్ ఎక్కువ పెరగడము, వ్యాపారం బాగా జరగడము, వాళ్ళు డబ్బు బాగా రావడం అనేది మనం చాలా మందిని చూస్తున్నాం. అయితే ఇక్కడ ఏందంటే ఈ చాలా జాతకాలలో గమనించింది, పెద్దలు చెప్పింది, నేను నాకు తెలిసిన మటుకు కుజుడు ఉచ్చలో ఉంటే, ఆ కుజుడిని రాహు చూస్తే,
ఓ రాహు అయితే రోల్
ఆహ్, రాహు ఆ! రాహు చాలా ఆహ్, పవర్‌ఫుల్. ఎందుకంటే మనకు అకస్మాత్తుగా మనకు నష్టం జరగాలన్నా, అకస్మాత్తుగా మనకు డబ్బు రావాలన్నా, అకస్మాత్తుగా ఏదైనా ఇవ్వాలంటే రాహువే.
<laughs> డబ్బు రావాలన్నా రైట్.
రైట్.
అది రాహు చాలా కీ రోల్.
అంటే బిజినెస్ అంటే బుధుడు గురించి, బుధుడిని రిలేట్ చేసి చెప్తూ ఉంటారు.
బుధుడు కూడా ఉండాలి. లేదు బుధుడు రిలేట్ ఉండాలి. అంటే ఇక్కడ అకస్మాత్తుగా మనం అనుకుంటున్నాం కానీ వ్యాపారం అంటేనే బుధుడు.
అకస్మాత్తుగా. యా.
బుధుడు ఎక్కడ ఉన్నాడు అనేది చూడాలి. శని కూడా కీలకము. అయితే మనం అకస్మాత్తుగా అనుకుంటున్నాం కనుక దానికి కుజుడు రాహు.
రైట్.
కుజుడు ఉచ్చలో ఉండి వృషభంలో రావున్న, కన్యలో రావున్న వీక్షణ ఉంటుంది. ఫైవ్ వన్ ఫైవ్ నైన్ ఇవి లేకుంటే కుజుడు రాహు ఒక దగ్గర ఉన్న వాళ్ళకు పదో స్థానము, పదకొండో స్థానము శుభకరమైన దృష్టులున్న వాళ్ళు వ్యాపారంలో చాలా రాణిస్తారు. నేను చూసిన చాలామందికి అకస్మాత్తుగా ఆర్డర్లు పెరగడము, వ్యాపారం సాగడము, వాళ్ళు బ్రాంచ్లు మళ్ళీ పెట్టడము, అలా చాలామంది జరుగుతుంది. ఒకవేళ ఇది రివర్స్ ఉంటాయి, మళ్ళీ రివర్స్ ఉంటే వాళ్ళకు వాళ్ళకు కలిసి రాదు.
రైట్.
అది ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం చూసుకోవడము ఒక పద్ధతి, మనకు వ్యాపారంలో రాణిస్తామా లేదా, మంచి నిపుణులతోటి మనం ఒకసారి చర్చించుకొని నాకు ఏ వ్యాపారం కలిసి వస్తుంది, ఎప్పుడు కలిసి వస్తుంది, ఇది కూడా ఉంటుంది. మనకి పెట్టగానే మనం అనుకున్నప్పుడు పెట్టగానే కలిసి రావాలని కూడా లేదు.
ఎవ్వరికీ రాదు. అవును, ఎవ్వరికీ రాదు.
మన జాతక చక్రంలో ఏ టైం ఎలా ఉంది, ఇప్పుడు ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఇది చేయొచ్చా లేదా అని అడ్వైస్ తీసుకొని మనం ముందుకు పోతే నష్టాల పాలు కాకుండా మనకు ఒక సాటిస్ఫై, మన కుటుంబానికి కూడా చేశాము బాగున్నాము అన్న ఒక తృప్తి కలుగుతుంది.
ఖచ్చితంగా, ఖచ్చితంగా. రైట్. సో మేజర్ రోల్ అయితే మరి రాహువు అండ్ కుజుడు చేస్తారు.
కుజుడు బుధుడు
మరి లేదండి ఇట్లాంటి ఉచ్చలో పొందటం ఉండటం కానీ, లేకపోతే నిజంగానే ఇట్లాంటి మిరాకిల్స్ చేసేటటువంటి పరిస్థితి లేదు, గ్రహచారం లేదు, మరి ఏం చేయాలి?
అందరికి ఉండకపోవచ్చు, ఉండదు. కాకపోతే ఇప్పుడు కొందరికి ఏంటంటమ్మా వంద శాతం ఉండొచ్చు, వంద శాతం బాగున్న వాళ్ళు మనకు దొరకరు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు.
అవును.
Twenty five percent, fifty percent, seventy five percent బాగుండి బాగాలేనట్టు ఉన్న వాళ్ళే మనకు దొరుకుతారు.
అవును.
అలాంటి వాళ్ళు మనల్ని కన్సల్ట్ చేస్తే ఏ టైంలో బాగుంటుంది, మనం ఏం రెమెడీలు చేసుకోవచ్చు, మనకు ఆ గ్రహానికి సంబంధించిన టెన్త్ హౌస్, లెవెన్త్ హౌస్, బుధుడు ఎక్కడున్నాడు అవన్నీ పరిశీలించి పరిశీలనతో చేస్తే మనకు సక్సెస్ అవుతుంది.
సో అది పరిశీలనతో చేయాల్సినటువంటి విషయం.
పరిశీలనతో చూస్తే సక్సెస్ అవుతాం. ఇంకోటి, ఈ పరిశీలించి ముందుకెళ్తే చాలా చక్కగా రాణిస్తాం.
ఇన్ జనరల్ గా చేసుకున్నటువంటి రెమెడీస్ ఏమి ఉండవండి? అంటే బాగానే ఉందండి, పెద్ద ఏమి సూపర్ అని కాదు, అలా అని మరీ నీచంగా ఏం లేదు, బాగానే ఉంది. ఎక్క అదే పిట్టను బుట్ట పొయ్యిలో బుట్ట అన్న సామెతలాగా వెళ్ళిపోతోంది, కానీ కొంచెం రావాలి అనుకున్న వాళ్ళకి ఏమన్నా
అనుకున్న వాళ్ళు కొద్దిగా రెమెడీ చేసుకోవాలి, గ్రహస్థితి అనుకూలించాలి.
ఎట్లాంటి రెమెడీస్ మీరైతే ఏం చెప్తారు?
ఇప్పుడు అంటే ఆ జాతక చక్రంలో ఆహ్, శుక్రుడు ఎలా ఉండు? వాళ్ళకి అంటే డబ్బే కదా! డబ్బే గనుక వాళ్ళకు శుక్రుడు ఎక్కడున్నాడు? ఏం రెమెడీ చేస్తే అది యాక్టివేట్ అవుతాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరికమ్మా తొమ్మిది గ్రహాలు. తొమ్మిది గ్రహాలు ఇన్‌ఫ్లూయెన్స్ ప్రతి వ్యక్తి మీద ఉన్నది.
అవును.
మూడు గ్రహాలు మనకు ఇబ్బందులు చేస్తాయి. నీచలో ఉండొచ్చు, ఆహ్, దుర్స్థానంలో ఉండొచ్చు. ఏదో మూడు గ్రహాలు మనకు ఇబ్బంది చేస్తాయి. ఒక మూడు గ్రహాలు ఆహ్, నార్మల్‌గుంటాయి.
న్యూట్రల్గా
న్యూట్రల్ ఉంటాయి. ఒక మూడు గ్రహాలు మనకు అదృష్టాన్ని ఇచ్చి పెడతాయి.
ఎవరి జాత ఎవరి ఓకే
ఎవ్వరి జాతకంలో అయినా. ఒక మూడు గ్రహాలు, తొమ్మిది గ్రహాలు ఇబ్బందులు పెట్టాయి. తొమ్మిది గ్రహాలు మంచి చెయ్యి.
మంచి చెయ్యవు. ఇది మనం ముందు తెలుసుకోవాలి.
ఈ కనుక మన జాతకంలో మూడు గ్రహాలు అంటే మూడు అంటే మూడు కావచ్చు, నాలుగు కావచ్చు.
రైట్.
ఓ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక మూడు గ్రహాలు మనకు యోగాన్ని ఇచ్చే, అదృష్టాన్ని ఇచ్చే గ్రహాలు ఏవి? అవి ఎప్పుడు?
ఓ మళ్ళీ వాటి దశలు రావటం లాంటిది ఉంటుంది.
ఆ దశలు రావడం ఉంటుంది, గోచారం ఉంటుంది. అవన్నీ పరిశీలించి ఆ మనం చేస్తున్న వ్యాపారానికి ఇది కనెక్ట్ అవుతుందా? ఇప్పుడు వ్యాపారం అంటే ఇనుము వ్యాపారం ఉంటుంది. శని నీచలో పడతాడు, ఇనుము వ్యాపారం కలిసి రాదు, నూనె వ్యాపారం కలిసి రాదు.
కలిసి రాదు కదా.
అలా మనకు చేస్తున్న వ్యాపారం ఏంది, దాని కారకత్వం ఏంది, అలా మనం నడుస్తున్న దశ ఏంది, ఈ టాలీ అవుతుందా, అది చూసుకున్న తర్వాత మనం మొదలుపెట్టి మనం ఇంప్లిమెంట్ చేసుకొని మనకు ఏం అవసరమో రెమెడీ అది చేసుకుంటే మనకు ఇబ్బందులు లేకుండా
రైట్. అది చేసుకోవాలి. రైట్ ఉంటుంది. అయితే ఇది డేట్ ఆఫ్ బర్త్ తెలిసిన వాళ్ళకి, మరి డేట్ ఆఫ్ బర్త్ లేదండి మాకు తెలియదు అసలు ఎప్పుడు పుట్టామన్న వాళ్ళకైతే మీరు ఏం చెప్తారు?
పేరు ఉంది కదమ్మా. ఇప్పుడు రామయ్య అంటాడు, కృష్ణయ్య అంటాడు.
పేరుని బట్టి చూస్తారు.
పేరును బట్టి వాళ్ళ జీవితంలో పదేళ్ల నుంచి ఏమేమి సంఘటనలు జరిగినాయి దాన్ని బేరీజ్ చేసుకోవచ్చు.
దాన్ని బేరీజ్ వేసుకుని చెప్తారు.
మీ ఈ సంవత్సరం ఎలా ఉంది, వాళ్ళ యొక్క సమస్యతో వస్తారు. ఆ సమస్యకు ఇప్పుడు నడుస్తున్న గోచరానికి ఇక్కడ లింక్ వస్తుంది అనేది అనలైజ్ చేసుకొని వాళ్ళకి ఏం రెమెడీ ఇవ్వచ్చు, అలా దాన్ని కూడా మనం ముందుకు పోవచ్చు.
రైట్ అనేది మీరు చూసుకుంటారు. రైట్. తప్పకుండా తప్పకుండా. సో బిజినెస్ లో అడుగుతూ ఉంటారు మనకు కూడా, కమెంట్స్ లో కానీ కాల్స్ కానీ వస్తూ ఉంటాయి.
అవును,
బిజినెస్ మరి వర్కౌట్ అవ్వాలి, చాలా మంచి లాభాలు రావాలంటే ఏం చెయ్యాలి అనేది అడుగుతుంటారు. ఏదో వేగ్గా ఏదో రెమెడీ చేసేయటం కాదు, జాతకాన్ని బట్టి తెలుసుకుని మాత్రమే చెయ్యాలి.
కాదమ్మా. అంటే మామూలుగా ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి మొక్కడం వల్ల డబ్బు వస్తుంది అనేది మనం అందరికీ తెలిసిందే, అది మొక్కుదాం. కానీ మన జాతక చక్రంలో మనకు యోగాన్ని అదృష్టాన్ని ఇచ్చే గ్రహాలు ఏంటివి, అది ఎప్పుడు మనకు యాక్టివేట్ అవుతాయి, మనం ఏం చేస్తే యాక్టివేట్ అవుతాయి అనేది తెలుసుకొని ముందుకెళ్తే మనకు ఒక గైడెన్స్ ఉంటుంది.
రైట్. కరెక్ట్. తప్పకుండా తప్పకుండా. అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. అంటే నేను ఇందాక అన్నట్టుగా వేగ్గా చేయటం కాదు, తెలుసుకొని చెయ్యాలి అని అంటున్నారు కాబట్టి మరి బిజినెస్ లో ఇబ్బందులు పడే వాళ్ళు డెఫినెట్ గా సార్ ని కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి.
తెలుసుకొని చేయాలి.
Right sir, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.